ఆర్టికల్
ప్రాపర్
వాళ్ళు ఏం కాదు,
పర్మిషన్ ప్రాపర్గా లేనట్టుంది.
స్టేట్ వైడ్ ప్రోగ్రామే కదా సార్ కదండి.
కాదంటలేదు సార్, ప్రస్తుతానికి అలాగే
అవును sir, as per article nineteen one A or B freedom of expression, freedom of speech మాకు ఉంటుంది కదా సార్.
అవును సార్, కాదా ఉంటుంది సార్, బయట సిచ్యువేషన్
ఫ్రీడమ్ ఆఫ్ ప్రొటెస్ట్ కూడా ఉంటుంది కదా. మరి మేమేమి అది అంబేద్కర్ గారు కలిగించినటువంటి హక్కేగా మాకు.
కాదంటలేదు sir,
Every Indian has that right sir. ఏముంది దాంట్లో?
అవును అందరికీ ఉంది సార్, కాదా
ఓన్లీ అబ్బయ్య చౌదరిని ఎందుకు ఆపుతున్నారు సార్ మీరు? ఓన్లీ దెందులూరులోని మొత్తం రాష్ట్రం అంతా ఆపారు ఇట్లా, మరి నన్నే ఎందుకు ఆపుతున్నారు సార్?
ఎవరిని ఆపలేదు మిమ్మల్ని.
అదే
కాసేపు పర్మిషన్ అడుగుతున్నాం అంతే సార్,
పర్మిషన్
పర్మిషన్ అడుగుతున్నాం సార్, మీ పర్మిషన్ అంత
కొంచెం కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ చేయకపోతే వెళ్తున్నారు.
మేము ఎప్పుడు కోఆపరేట్ చేసేవాళ్ళమే కదా సార్. మేమే మిమ్మల్ని అడుగుతున్నాం. ఇది మా నా ఇది అబ్బయ్య చౌదరి వ్యక్తిగత సమస్య కాదు, లేకపోతే మా పెద్దబాబు గారి వ్యక్తిగత సమస్య కాదు, మా పార్టీ వ్యక్తిగత సమస్య కాదు సార్. ఇది ఓన్లీ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల గురించి ఏదైతే గొప్ప ఆశ మెడికల్ కాలేజ్ పెట్టామో ఆ చిన్నపిల్లలు చదువుకోవడానికి దాన్ని ప్రైవేటైజేషన్ చేయొద్దు అని వాయిస్ వాయిస్ లెస్ గా మేము వినిపిస్తున్నాం అంత. మేమేమి ఎవరితో మేము అసలు ఇదేమి ఇది నైన్ సంత సంపాదించడానికి వీళ్ళు ఎవరు చేయడానికి ఎవరితో గొడవ పడటానికి మేము అంత పీస్ఫుల్ ప్రొటెస్ట్ మేము సొంతగా ఏదైతే సేకరించామో అవి పంపిద్దాం.
సార్ కాదంటున్నాను సార్, ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి కాసేపు సరే sir, law and order issue అయ్యే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంది కాసేపు sir.
Law and order issue ఏమవుతుంది సార్? మేము ఇక్కడ
మాకు యాంటిసిపేట్ చేసిన దాని ప్రకారం అయ్యే అవకాశం ఉంది సార్, మేము ప్రివెంట్ చేసుకోవాలి సార్.
ఆఫీస్కి వచ్చాము,
ముందుగా పర్మిషన్ అదంతా ప్రాపర్గా ఉంటే బాగుండేది సార్.
మేము ప్రాపర్ పర్మిషన్ పెట్టాం, ప్రాపర్ ఛానల్ ద్వారా పర్మిషన్ అప్లై చేసాం.
పర్మిషన్
నేనే పర్సనల్ గా ఫోన్ చేసి మీ డిపార్ట్మెంట్కి నేనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సరే ఇలా పలానా చాట్ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉన్నామని చెప్పి. That two days before advance చెప్పాం, two days before advance permission పెట్టాం.
పర్మిషన్ ఇప్పుడు గ్రాంట్ అవుతుంది
ఏం సార్ ఆర్టికల్ ఇప్పుడు పర్మిషన్ గ్రాంట్ అంటే as per article nineteen one A B డెమోక్రసీలో మాకు రైట్ లేదేంటి సార్? ఇది freedom of speech expression right ఉంది కదా సార్.
right ఉంది సార్, తీసుకోవచ్చు సార్, కానీ ప్రొటెస్ట్ లేదు లేదు,
మరి ఇది ఓన్లీ అంటే ఇప్పుడు రాష్ట్రం అంతా ఈరోజు రాష్ట్రం అంతా ఇలాగే ఎమ్మెల్యేలు మీరు హౌస్ అరెస్ట్ లో లేకపోతే ఇట్లా ఆపుతున్నారంటే వేరు.
అలాగేం లేదు,
ఓన్లీ అబ్బయ్య చౌదరి అయితే దెందులూరులోనే ఎందుకు ఆపుతున్నారు సార్? నేను ఒకరిని ఎందుకు బయటికి వెళ్ళకూడదు? నేనే వెళ్ళి నేను ఎక్స్ప్రెస్ చేయకూడదు ఏంటి?
మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు సార్, కాసేపు సార్, కొంతసేపు అడుగుతున్నాం అంతే.
ఇప్పుడు మా అంటే మా నియోజకవర్గంలో నన్ను ఒక్కరినే ఇక్కడ ఉన్నటువంటి జనాల యొక్క వాళ్ళ యొక్క మనోభావాలను ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి బాధ్యత యాజ్ అ లీడర్ గా నాకు ఉంటది కదా సార్.
ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు సార్, కాదంటే లేదు లేదు, ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ లేదు.
మరి స్టేట్ వైడ్ గా ఆపేశారు అనుకోండి మీరు సంతోషమే, అన్ని చోట్ల అందరిని ఆపేసాం సార్ అంటే సంతోషం, నన్ను ఒక్కడిని ఎందుకు ఆపేస్తున్నారు అంటున్నా.
అందరినీ ఎట్లా ఆపుతాం సార్, అలాగే మిమ్మల్ని కూడా ఆపటానికి ఏం లేదు సార్,
మరి అదే సరే మీరు వచ్చి మీరు ఇక్కడ ఉంటే మరి నేను వెళ్ళొచ్చా అయితే?
కొంతసేపు సార్, కొంతసేపు అంతే.
అది ఆ కొంతసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వెళ్ళిపోదాం అంటే చక్కగా రెండు కాఫీ తాగి, కొత్తగా వచ్చారు మా మా దెందులూరు నియోజకవర్గం, చక్కగా కాఫీ తాగుదాం కూర్చుందాం కాసేపు.
అదే అదే నాకు కొత్తగా వచ్చారు, ఇది కోఆపరేట్ చేయమంటే ఫస్ట్ టైం మరి లాంగ్ అరెస్ట్ చేయడం
అండర్ ఇష్యూ మేమే ఏడు చేసాం సార్. మేమే దెందులూరు మా ప్రోగ్రామ్కి వెళ్దాం అంతే.
మీరు మీరు చే కొద్దిసేపు
అంటే కొన్ని వేరే చాటుకి వెళ్తామంటే కూడా వెళ్ళకుండా కొద్దిసేపు ఇక్కడే ఉండండి అంటే
కాసేపు
మేము డిపార్ట్మెంట్ రెస్పెక్ట్ అవ్వకుండా ఉండేవాళ్ళం ఏం కాదు కదా. కానీ మా- మా ఎక్స్ప్రెషన్ మేము చేయాలి కదా. ఇప్పుడు ఈ రోజు మేము యాభై వేల సంతకాలు సేకరించి వచ్చి దెందులూరులో, అంటే ఈ దెందులూరు నియోజకవర్గంలో యాభై వేల మంది ఈ ఈ ప్రైవేట్ కాలేజ్ మెడి ప్రైవేట్ కాలేజ్ ని ప్రైవేటైజేషన్ చేయటం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నారు మెడికల్ కాలేజ్ ని.
చెప్పుకున్నారు సార్, ఎవరు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వాళ్ళకి చెప్పుకోవచ్చు కాదు.
ఆ- అయితే దాన్ని నేనేం చేయట్లా, అవి తీసుకెళ్లి అక్కడ మా జిల్లా ఆఫీస్కి పంపించే కార్యక్రమం అంతే. అది రాజశేఖర రెడ్డి గారు అని దండేసి ఆ? మేము మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ రాజశేఖర రెడ్డి గారికి దండేసి మేము అక్కడి నుంచి లాంచ్ చేసి వెళ్ళిపోతాం సార్. మాకే మేము ఎవరితో గొడవ పడటానికి వెళ్తా, మేము ఎవరితో గొడవ పడం.
కాసేపు కూర్చోండి సార్.
మీ ఇంట్లో నా ఇంట్లో నేను ఎటో కూర్చునే ఉంటాను సార్. మీరు చెప్పిన మీరు మీరే గెస్ట్ కాబట్టి మిమ్మల్ని కూర్చోబెడతానని చెప్తున్నా sir.
Thank
వాళ్ళ కాఫీను టీ ఏదైనా ఇప్పిండి అబ్బా.
you.
ఆ?
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.